నమస్తే, welcome to Aadhan. నేను దీప్తి మధుసూదన్ రెడ్డి. నిన్న జూన్ 4న వచ్చినటువంటి రిజల్ట్స్ అటు లోక్సభ ఇటు ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎలక్షన్స్తో పాటు తెలంగాణలోని ఓ అసెంబ్లీ నియోజకవర్గం రిజల్ట్స్ కూడా వచ్చాయి. అదే secunderabad cantonment results. Secunderabad కంటోన్మెంట్లో ఓ powerful leader Sayanna మరణించిన తర్వాత తన కూతురు లాస్య నందిత 2023 ఎలక్షన్స్లో అక్కడి నుంచి పోటీ చేసి గెలుపొందారు. కానీ ఓ రోడ్ యాక్సిడెంట్లో 2024 ఫిబ్రవరిలో ఆవిడ కూడా మరణించడం జరిగింది. దీంతో అక్కడ బై ఎలక్షన్స్ అనేది అనివార్యమైంది. మరి మే 13న ఇటు ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎలక్షన్స్ ఇటు పార్లమెంట్ ఎలక్షన్స్తో పాటు మే 13నే secunderabad cantonment ఎలక్షన్స్ కూడా జరిగాయి. జూన్ 4న ఆ రిజల్ట్స్ కూడా వచ్చాయి. మరి ఆ రిజల్ట్స్ ఏ విధంగా ఉన్నాయి, ఏం జరిగింది అనేది ఇప్పుడు ఒకసారి చూద్దాము. సో అయితే secunderabad cantonment విషయానికి వచ్చినట్లయితే 8 ప్రాంతాలని కలిపి secunderabad cantonment కింద డివైడ్ చేయడం జరిగింది. సో మనం గతంలో చూసినట్లయితే సాయన్న 94, 99, 2004లో కూడా ఆయన గెలుపొందారు. అండ్ పవర్ఫుల్ లీడర్గా కూడా ఉన్నారు. తెలంగాణ సపరేట్ స్టేట్ అయిన తర్వాత కూడా 2014 అండ్ 18లో కూడా ఆయనే గెలుపొందడం జరిగింది. ఈయన మరణించిన తర్వాత లాస్య నందిత సాయన్న అంటే ఆయన కూతురు అక్కడి నుంచి పోటీ చేసి గెలుపొందడం జరిగింది. ఇక ఆ తర్వాత లాస్యనందిత సోదరి తన అక్క అయినటువంటి Niveditha Sayanna పోటీ చేయటం జరిగింది BRS పార్టీ నుంచి. ఇక బీజేపీ నుంచి వంశ తిలక్ పోటీ చేశారు. Congress నుంచి Sri Ganesh పోటీ చేశారు. అయితే ఇక్కడ ఒక విషయం గమనిస్తే Sri Ganesh 2023 ఎలక్షన్స్లో బీజేపీ నుంచి పోటీ చేశారు. కానీ కొన్ని ఓట్ల తేడాతోనే ఆయన ఓడిపోవడం జరిగింది, కేవలం 17,000 ఓట్ల తేడాతో. ఆయన ఈసారి బై ఎలక్షన్స్లో చూసినట్లయితే బీజేపీ నుంచి Congress కి వచ్చి పోటీ చేశారు. Congress నుంచి పోటీ చేసి దాదాపు 13,206 ఓట్ల మెజారిటీతో ఆయన గెలుపొందటం జరిగింది. ఇక్కడ గమనిస్తే సాయన్న చనిపోయారు అనే సానుభూతితో లాస్యనందిత గెలుపొందటం జరిగింది. మరి లాస్యనందిత చనిపోయిందన్న సానుభూతి తన సోదరికి వస్తుందేమో అని అందరూ భావించినప్పటికీ కూడా Sri Ganesh అనూహ్యంగా గెలుపొందటం జరిగింది. అయితే ఈ విషయాన్ని మాత్రం మనం ముందే గమనించాము. aadhan నుంచి కూడా ఒక సర్వే చేసి మీకు రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. మీరు ఆధాన్లో కూడా చెక్ చేయొచ్చు. సో మనం అప్పుడు కూడా చెప్పాము, ఈసారి Congress అభ్యర్థి Sri Ganesh గెలిచే అవకాశం చాలా ఉంది అని చెప్పాము. అండ్ అదేవిధంగా చాణక్య స్ట్రాటజీస్ కూడా ఇదే విషయం చెప్పింది. ఈసారి కనీసం 6,000 పైచీలకు మెజారిటీ తోటి Sri Ganesh గెలిచే అవకాశం ఉంది అని చెప్పారు. సో చూసినట్లయితే దాదాపు 13,000 మెజారిటీ అయితే వచ్చింది. సో మరి ఇక్కడ ఒకవేళ నివేదితకి కాకుండా ఈ క్రిషాంకో ఇంకెవరికైనా ఇచ్చి ఉంటే డెఫినెట్గా పోటీ ఉండేది అనేది మాత్రం ఒక అంచనా అయితే వచ్చింది. అయితే ఇక్కడ Sri Ganesh గురించి ఇండివిజువల్గా మాట్లాడుకుంటే Sri Ganesh చాలా మంచి వ్యక్తి, వ్యక్తిగతంగా మంచివారు. అండ్ ఆయన కోవిడ్ సమయంలో ఆయన చేసిన సేవా కార్యక్రమాల గురించి అయితే చాలా గొప్పగా చెప్తూ ఉంటారు అక్కడి ప్రజలు. సో అందుకే ఆయన గతంలో మనకి 2023 ఎలక్షన్స్లో కూడా లాస్య నందితకి గట్టి పోటీ ఇచ్చారు. అండ్ ఇప్పుడు Congress లోకి వచ్చి ఆయన గెలుపొందటం జరిగింది. ఇక ఇక ఆయన గెలుపులో ముఖ్య పాత్ర వహించిన మరొక వ్యక్తి గురించి కూడా ఇక్కడ మాట్లాడుకోవాలి. ఆయనే పొంగులేటి శ్రీనివాసరెడ్డి. సో ఒక ట్రబుల్ షూటర్గా Congress లో ఇప్పుడు ఆయన కొనసాగుతూ ఉన్నారు. మరి ఖమ్మంలో కూడా ఒక్క సీటు కూడా బీఆర్ఎస్కి పోనివ్వను అని ఛాలెంజ్ చేసి అదేవిధంగా గెలుపొందటం జరిగింది. కేవలం భద్రాచలం మినహాయించి మిగతా 9 స్థానాలు కూడా పూర్తిగా Congress కైవసం చేసుకుంది. అయితే భద్రాచలంలో గెలిచిన వ్యక్తి కూడా ఈయన మనిషి అవ్వటం, ఆ తర్వాత ఆయన కూడా Congress లోకి రావటం మనమంతా చూసే ఉన్నాము. ఇక కంటోన్మెంట్ విషయానికి వస్తే కూడా ఈయన చాలా ప్రెస్టేజియస్గా తీసుకున్నారు. ఖచ్చితంగా గెలిచి చూపిస్తామని అక్కడ ఆయన ఇన్ఛార్జ్గా తీసుకొని గెలిపించి చూపించారు. సో మొత్తానికి కంటోన్మెంట్ కూడా Congress ఖాతాలో పడిపోయింది.